హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 12, 2025, ఇవాళ బుధవారం. బయట నుంచి 13,000 బస్తాలు చిల్లర వచ్చినాయండి. పెట్టుంటారండి, 80,000 బస్తాలు పెట్టుంటారు. కొన్ని కొన్ని రకాలకి బాగా డిమాండ్గా ఉందండి. ఆ కొన్నే డిమాండ్గా ఉన్నాయి. ఆ రకాలు ఏందనేది చెబుతాను. రిక్వెస్ట్, చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం 2023లో ఈ అంత స్పీడ్గా లేవండి ఆ రకాలకి సేల్స్. అయితే కొంటున్నారు కొన్ని రకాలు బాగానే. 9,000 నుంచి 10,000, 11,000 మధ్యలో కొంటున్నారండి సిఎఫ్ రకాలు. ఇంకా బిఎఫ్ 2024లో వచ్చేసి మ్యాక్సిమంగా 10,000 నుంచి 13,000 ఎక్కువ జరిగినాయండి. కొన్ని రకాలు అంటే 355 ఉంది సపోజ్, 15,000 కూడా చూశానండి. అట్లా తేజాలు ఉన్నాయి 13,000, 13,500 కూడా చూశాను బిఎఫ్లే. రంగు బట్టి పోతున్నాయండి. రన్నింగ్ మార్కెట్ ముందుగా మనం దేవనూరు డీలక్స్ ఇవాళ సూపర్ డీలక్స్ 17,500 వేశారండి. మీడియాలు నాకేం కనపడలేదు. మీడియం బెస్ట్లు ఉన్నాయి 14,000 నుంచి 15,000 మధ్యలో అడుగుతున్నారు. బెస్ట్లు 16,000, 16,500 అండి. సూపర్ డీలక్స్ 17,000, 17,500 వేశారండి దేవనూరు డీలక్స్. ఇంకా 1081 శుద్ధమన్న కనపడలేదు. ఇంకా 273 కుబేరా ఉంటే మాత్రం 15,000 కానుంచి, అంటే రన్నింగ్ మార్కెట్ 15,000 కానుంచి 16,500 దాకా ఉందండి 273 Kubera deluxe top quality. Number 5 superior quality 19,000 నిన్న వేశారు. మీ అంటే నిన్న 18,500 చెప్పాము, అది 19,000 కాట అయిందండి. ఇవాళ కూడా ఒక కొట్లో 20,000 చెబుతున్నారు, 19,000 అడిగెళ్ళారంటే ఎక్స్పోర్ట్ వాళ్ళు. కాకపోతే చిల్లర వాళ్ళు చూసారా, ఇప్పుడు లోకల్గా మనకు గుంటూరు చుట్టుపక్కల ఉంటాయి ఊళ్ళు ఉంటాయండి, చిన్న చిన్న ఊళ్ళో వాళ్ళు 20,000 చేసి ఒక చిల్లరలు కొన్నారన్నారు, ఒక 10, 15 అట్లా కొన్నారన్నారు. అయితే మొత్తం అయిందా లేదా మాత్రం కన్ఫామ్ తెలియలేదు, రేపు తెలిస్తే చెప్తానండి. 19,000 ఎక్స్పోర్ట్ వాళ్ళు అడిగెళ్ళారంట, 20,000 చెబుతున్నారు కొట్టోళ్ళు. మీడియాలు ఉన్నాయి 11,000 నుంచి 13,000 దాకా మీడియాలండి. మీడియం బెస్ట్ రకాలు 14,000 ఎక్కువ జరుగుతున్నాయి, 15,000 కష్టంగా ఉన్నాయండి. అంటే ఒక నిండు రంగులు ఉంటే ఏమైనా పోవచ్చు 15,000. ఇంకా బెస్ట్లు ఉన్నాయి 16,000 దాకా చూశాను, సైజ్ తక్కువ. ఇంకా అంతేనండి, ఇంకా వేరే రకాలు ఏం కనపడలేదు. డీలక్స్, సూపర్ డీలక్స్ ఏం కనపడింది. ఇంకా 341 మీడియాలు వచ్చేసి 11, 12,000 నుంచి 13,000 దాకా ఉన్నాయండి మీడియాలు. పిక్కలు కాదు, పిక్కలు అయితే 10,000 నుంచి 11,000, మీడియాలు 12,000 నుంచి 13,000. మీడియం బెస్ట్ రకాలు 15,000, 15,500 దాకా ఉందండి. 14,000 నుంచి జరిగింది మీడియం బెస్ట్. బెస్ట్ 16,000, 16,500, డీలక్స్ 17,000, సూపర్ deluxe 17,500 నుంచి 18,000 అండి. అది రన్నింగ్ మార్కెట్. 18,200 అన్నారు, మనకు తెలిసింది 18,000 పక్కా రిపోర్ట్ అండి. 5531 సింజెంటా బ్యాడిగి సూపర్ డీలక్స్ మార్కెట్లో కనపట్లేదండి. డీలక్స్లు కనపడ్డాయి 16,000, 16,200. దానిపైన రకాలు నాకేం కనపడలేదండి. మీడియాలు ఉన్నాయి 11,000 నుంచి 13,000 దాకా జరుగుతున్నాయండి మీడియాలు రంగును బట్టి. మీడియం బెస్ట్లు 14,000 నుంచి 15,000 మధ్యలో జరుగుతున్నాయి. బెస్ట్లు 15,500 నుంచి 16,000 లోపు కూడా జరుగుతున్నాయండి బెస్ట్లు.
ఇక 355 బ్యాడిగి టాప్ క్వాలిటీ 17,000 చూశానండి, బాగుంది క్వాలిటీ, సూపరే. 16,500 నుంచి 17,000 చూశాను డీలక్స్ టాప్ క్వాలిటీ 355 బ్యాడిగి. ఇక మీడియాలు ఉన్నాయి 11,000 నుంచి 13,000 దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు మ్యాక్సిమంగా 14,000 నుంచి 15,000 మధ్యలో జరుగుతున్నాయి. బెస్ట్లు సైజ్ తక్కువ 15,000, 15,500 జరిగింది చెబుతున్నాను నేను. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ వచ్చేసి మీడియాలు 11,000 నుంచి 12,000 అండి. మీడియం బెస్ట్ రకాలు 12,500 నుంచి 13,000 దాకా బాగా జరిగిందండి. బెస్ట్ 13,500, డీలక్స్ 13,700, 13,800, సూపర్ డీలక్స్ 334లో రాసులకి కలిసేట్టుంటే 14,000 కన్ఫర్మ్. 14,200 కూడా వేసారండి ఒక లాటు, అది కన్ఫర్మ్ అండి. అంటే 34లో పోతాయి వాళ్ళకి, 34 రాసులో పోతాయి. ఎందుకంటే 34 బాగా రేట్ ఎక్కువ పెరిగిందండి, అందువల్ల ఈ 34లో మిక్స్ అవుతాయని కొనుక్కుంటున్నారు. ఆర్మూర్ లైట్ కలర్ ముడత లేకుండా ఉన్నాయి. రోమి 26 15,000, 15,200 అండి టాపు, అంతమించి అవట్లా. మీడియాలు 13,000, 13,500, మీడియం బెస్ట్లు 14,000 దాకా చూశానండి. బెస్ట్లు 14,500 నుంచి 14,800 దాకా జరిగినాయి బెస్ట్లు. డీలక్స్ 15,000, 15,200 జరుగుతుంది రోమి 26. షార్క్ 1 మీడియం బెస్ట్ రకాలు ఉంటే 11,000 నుంచి 13,000 దాకా జరిగినాయి. బెస్ట్ 13,500 నుంచి డీలక్స్ 14,000, 14,200, 14,500 నాకు ఎక్కడ కనపడలేదండి ఇవాళ మార్కెట్లో. ఎందుకంటే తేజ హడావిడి లేదండి, అందువల్ల అది కూడా స్పీడ్గా లేదండి మార్కెట్లో. 14,500 నిన్న చూశాను కానీ మొన్న చూశాను, ఇవాళ అయితే కనపడలేదండి మార్కెట్లో. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే ఇవాళ క్లాసిక్ సూపర్ డీలక్స్ 15,500 అయింది పక్కా రిపోర్టు. వీడియో తీయలేకపోయానండి. ఇంకా మధ్యాహ్నం మీరు వీడియోలు పెడుతున్నారు, పెట్టమంటున్నారు, పెడితే వీడియోలు చూడలేదండి. రిక్వెస్ట్ అండి, చూడండి మధ్యాహ్నం వీడియోలు కూడా చూడండి, లైక్ చేయండి. అలాగే ఇంకా క్లాసిక్ మీడియాలు 11,000 నుంచి 12,000, మీడియం బెస్ట్ రకాలు 13,000 దాకా పడ్డాయి. బెస్ట్ 13,500 నుంచి 14,000, డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ 15,500 వేసారు క్లాస్. కానీ నాందారి నెంబర్ 5 ఏం కనపడలేదండి, ఉంటే 16,000 వేస్తారు. నాందారి నెంబర్ 5 15,000 నుంచి 16,000 దాకా డీలక్స్లు వేస్తున్నారు. 2043 మార్కెట్ బాగుందండి. 2043 27,000 చెప్పారండి మార్కెట్. కాకపోతే అది కర్ణాటక పార్టీలు కొన్నారంట, మరి చూడాలి మచ్చ అయిద్దో లేదో. 27,000 మామూలుగా మీడియం బెస్ట్లు 20,000 లోపు జరిగినాయి. బెస్ట్లు 22,000 నుంచి డీలక్స్ 25,000 దాకా చూశానండి. సూపర్ డీలక్స్ 27,000 అంట. చూద్దామండి, అయితే పక్కా అయితే రిపోర్టు రేపు ఉదయం మీకు చెబుతాను గ్యారంటీ. 27,000 అన్నారు, చూద్దాం ఏమైద్దాం, మచ్చలవాలి. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం 17,000 దాకా చూశానండి. డీలక్స్ సూపర్ ఏం కాదు, డీలక్స్ బెస్ట్లే 16,000, 16,500 చూశాను బంగారంలో. ఇంకా 334 బాగుందండి మార్కెట్. 12,000 నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి మీడియాలు. అంటే బాగుంటే, రంగు బాగుంటే 14,000 వేస్తున్నారు. రంగు చమకు గిమకు లేదంటే 13,000, 13,500 దాకా వేస్తున్నారు మీడియాలు.
మీడియం బెస్ట్ రకాలు 15,000, 15,500 కూడా వేశారండి మీడియం బెస్ట్లో శుద్ధమైన రకాలు. బెస్ట్లు సైజ్ తక్కువ 15,500 నుంచి 16,500 దాకా చూశాను. డీలక్స్ 17,000, 17,500 అండి. సూపర్ 10 అయితే మాత్రం 18,000 వేశారంటండి. కానీ 18,000 కూడా రైతు ఇవ్వని అంటున్నాడంట, 19,000 అయితేనే వేసుకోమంటున్నాడంట. క్వాలిటీ సూపర్ డీలక్స్ 18,000 అడిగారు, అది వాస్తవం. 19,000 అయితే ఇస్తానంటున్నాడు, మరి అది అవ్వలేదు, వాస్తవానికి అవ్వలేదు. కానీ 17,500 కూడా పక్కా రిపోర్టే. తేజ అండి, తేజ ఎప్పట్లాగే స్లో మూమెంట్ అండి, స్టడీ మార్కెటే, స్టడీలో స్లో మూమెంట్ అనుకోండి. మీడియాలు 11,000 నుంచి 13,000, మీడియం బెస్ట్ రకాలు 13,500 ఎక్కువ జరిగినాయి. నిండు రంగులు ఉంటే 14,000 లోపే జరుగుతున్నాయండి. 14,000 కూడా కష్టం పడవచ్చు మీడియం బెస్ట్లు. సైజ్ తక్కువ బెస్ట్లే 14,000 నుంచి 14,300. సైజు బాగుందని అంటే బెస్ట్ 14,500, డీలక్స్ 14,800 నుంచి 15,000, సూపర్ డీలక్స్ ఒక లాట్ 15,200 చూశానండి. పక్కా రిపోర్ట్ అండి, జరిగిందే చెబుతున్నాను. ఇక తాలు విషయానికి వస్తే ఇవాళ తాలు రంగులు లేవు, మీడియాలు 8,000 అండి. రంగులు కావాలంటే ఓ మాదిరిగా 8,500 నుంచి 9,000, డీలక్స్ తాలు అయితే 9,000. డీలక్స్లో ఇంకా ఎరుపు లాంటివి తగిలితే 9,500 నుంచి కలగలుపు 10,000 దాకా జరుగుతుంది. ఇక సీడ్ తాలు వచ్చేసి రంగులు లేవు 5,000 నుంచి 6,000 అండి. రంగులు కావాలంటే 6,500 నుంచి 7,500, డీలక్స్ తాలు 8,000. ఒక 341 తాలు మాత్రం 9,000, 9,500 చూశానండి కలగలుపు తాలు. మీకు వీడియో పెడతాను చూడండి మధ్యాహ్నం మీరు. 34 తాలు, సూపర్ 10 తాలు రంగులు లేవు 6,000, 6,500. రంగులు కావాలంటే 7,000, డీలక్స్ తాలు కలగలుపు తాలు 7,500 అండి. జరిగిన మార్కెట్ చెబుతున్నానండి. రిక్వెస్ట్, ఈరోజు ఏం జరిగిందనేది చూడండి. పాత వీడియోలు చూడబాకండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.